మరోసారి దేశంలో లాక్డౌన్ తప్పదా? రెండు వేల ఇరవై సీన్ రిపీట్ అవుతుందా? మళ్ళీ కరోనా విజృంభిస్తోందా అంటే అవుననే సమాధానం రాక తప్పదు. రోజు రోజుకు కరోనా కేసులు పెరగడం తీవ్ర ఆందోళనకి గురిచేస్తోంది. వదల బొమ్మాలి వదల అంటూ కరోనా మళ్లీ దేశాన్ని వణికిస్తోంది. దేశంలో కరోనా కేసులు అంతకంతకు పెరుగుతున్నాయి. రోజువారీ కేసులు పెరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ముఖానికి మాస్కులు పెట్టే రోజులు మళ్లీ రావడం ఖాయమంటున్నారు నిపుణులు. గత ఇరవై నాలుగు గంటల్లో కొత్తగా మూడు వందల యాభై ఎనిమిది మంది కరోనా బారిన పడ్డారు. ప్రస్తుతం దేశంలో రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది కరోనా యాక్టివ్ కేసులు ఉండటం తీవ్ర కలకలం రేపుతోంది. కేరళలో కరోనా మహమ్మారి మరింత విజృంభిస్తోంది. కొత్త కేసుల్లో మూడు వందలు ఆ రాష్ట్రంలోనే ఉండటం, గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ముగ్గురు మరణించడం కలవరపెడుతోంది. కేరళతో పాటు కేరళ, కర్ణాటక, తమిళనాడు, పుదుచ్చేరి, మహారాష్ట్రలో కేసులు ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో ఐదు కొత్త కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఏపీలో ఒక్క కేసు నమోదైంది. కరోనా వ్యాప్తిపై మొన్నటి వరకు సీరియస్గా లేని మన దేశం ఇప్పుడు ఒక్కసారిగా అలర్ట్ అయింది. రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. కేసులు నమోదవుతున్న రాష్ట్రాలతో పాటు కేసులు లేని రాష్ట్రాలను కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కోవిడ్ పెరుగుదల, మరణాలపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి బుధవారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. అన్ని రాష్ట్రాల, కేంద్ర పాలిత ప్రాంతాల అధికారులతో సమావేశమయ్యారు. కరోనా నివారణ చర్యలపై సమావేశంలో ప్రధానంగా చర్చించి రాష్ట్రాలకు గైడ్లైన్స్ జారీ చేశారు. కొత్త వేరియంట్ కేసులు పెరగకుండా పరీక్షా కేంద్రాలను పెంచాలని, నిఘా వ్యవస్థలను బలోపేతం చేయాలని రాష్ట్రాలకు కేంద్రం ఇప్పటికే సూచించింది. రెండు వేల ఇరవై కరోనా తర్వాత ప్రతి సంవత్సరం కరోనా కొత్త వేరియంట్ రావడం ఆందోళన కలిగిస్తోంది. గతంలో ఒమిక్రాన్ వంటి వైరస్లు భయపెట్టగా ఇప్పుడు జేఎన్ వన్ వేరియంట్ కేసులు ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. మన దేశంలో జేఎన్ వన్ వేరియంట్పై వ్యాప్తి తక్కువగా ఉందని చెబుతున్నా పెరుగుతున్న కేసుల నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.